మతిస్థిమితం లేని అనాథ గిరిజన మహిళ మహాలక్ష్మి బారసాల వేడుక ఖమ్మం అన్న ఫౌండేషన్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అన్నం ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ అన్నం శ్రీనివాసరావు, సభ్యురాలు నున్న కృష్ణవేణి ఆహ్వానం మేరకు వివిధ స్వచ్ఛంద, సామాజిక, ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు వేడుకకు హాజరయ్యారు. మహాలక్ష్మి కొడుకు శ్రీ రోహిత్ గా నామకరణం చేసి డోలారోహణం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కామాంధుల దాహానికి బలైన మహాలక్ష్మి గర్భం దాల్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహాలక్ష్మిని చేరదీసి శ్రీమంతం జరిపి పురుడు పోసి బారసాల నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. మహాలక్ష్మికి సంఘీభావంగా నిలిచిన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రతినిధులకు సహాయ సహకారాలు అందిస్తున్న వివిధ సంస్థల వారికి ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో విహెచ్పి దుర్గా వాహిని, మాతృశక్తి అధ్యక్షురాలు కనగంటి నాగమణి, నగర అధ్యక్షురాలు వల్లభనేని ఉషారాణి, శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, ఫౌండేషన్ సభ్యులు, వివిధ సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇగో పెద్దమ్మమ్మ కూడా ఊపుతుంది, వారాహి అమ్మమ్మ ఊపుతుంది. అంత అదృష్టవంతురాలు వాడు. ఎవరు?
నా పేరు వడ్డే లక్ష్మి, శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి చైర్మన్ని. ఈ పాపని తీసుకొచ్చాము ఇట్లా అని చెప్పేసి అని తెలిసిన వెంటనే, అయ్యో శ్రీమంతం చేశారా, మనం చేయలేకపోయామే, అయ్యో గిరిజన బిడ్డైనా కూడా మన బిడ్డలాగా భావించుదాము, ఏ తల్లి కన్న బిడ్డో, ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో, ఇలా కీచకుల ద్వారా ఇలా ప్రెగ్నెంట్ ఇలా ఉంది అని అంటే మేము చాలా తట్టుకోలేకపోయాము. నేను మా సమితి సభ్యుల్ని కోరడం జరిగింది. అందరూ కూడా మేమందరం ముందుకు వస్తాము, మనమందరం చేద్దాం మేడం అని చెప్పేసి అని చెప్పారు. అందరూ వాళ్ళకి చేతనైనంత వాళ్ళు సహాయం చేశారు. ఈరోజు ఈ ఉయ్యాల కానీ ప్రతి ఈరోజు తీసుకొచ్చే సామాన్లన్నీ మేమే తీసుకొచ్చాము. అలానే పాపకి అయ్యో మా అమ్మమ్మ ఉంటే చేతికి మొ- నడుముకు మొలతాడు కూడా తీసుకొని వచ్చాము. ఈరోజు ఈ కార్యక్రమము మా సమితి సభ్యులు సమితి సభ్యులు చేయడానికి సహకరించినందుకు నేనైతే వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా సమితి సభ్యులే కాకుండా ఇంకా చాలా తలా వంద యాభై అనుకుని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుతున్నాం.
ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎన్నో జిల్లాలు ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో దేశాలు ఉన్నాయి. మా మహాలక్ష్మి, బాబుని ఇస్తావు ఎవరికన్నా? ఇస్తావా?
మహాలక్ష్మి ఒక ఫోటో తీయండి.
ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎన్నో జిల్లాలు ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో దేశాలు ఉన్నాయి.
అనుకున్నాం చూసారా పేరు? ఆ పేరు ఏంటంటే చెప్పండి. మూడు సార్లు చెప్పాలి చిన్నగా, నాకు వినపడకూడదు. విశాఖ నక్షత్రం అంటే అబ్బాయి పుట్టినటువంటి నక్షత్రం విశాఖ నక్షత్రం.
ఏ పేరు మీద రావాలో చూడండి, అదే పెట్టండి.
రూ రే రో త చెప్పాను. రో శ్రీ రోహిత్.
రో మీద శ్రీ రో సూపర్ సూపర్ బాగుంది.
ఆ.
శ్రీ రోహిత్.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ అనాథ శరణాలయం, మరి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండల కేంద్రం మండల పరిధిలో ఉన్నటువంటి నడిపూడి గ్రామంలో ఒక ఆదివాసీ యువతి, తల్లి లేదు, తోబుట్టువులు లేరు, ఎవరూ లేరు. మరి ఈమెకి మతిస్థిమితం లేకుండా ఉన్నది. మరి ఇటువంటి యువతిని ఎవరో కామాంధుడు పాడు చేస్తే గర్భవతి అయి చూసేవాళ్ళు ఎవరు లేక మరి ఈ విషయాన్ని కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు మరియు యంత్రాంగానికి తెలిసి మరి ఈమెని ఎటన్నా ఒక ఆశ్రమానికి పోస్ట్ చేయాలా, ఆదరించాలా, కాపాడుకోవాలా అని చెప్పేసి అనగా మరి కొత్తగూడెం కల కలెక్టర్ గారి ఆదేశంతో డిడబ్ల్యూ గారు మరి ఎన్నో చోట్ల విచారించిన ఈమెని చేరదీయటానికి, కాపాడుకోవడానికి ఎవరు ముందుకు రాక ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అన్నం ఫౌండేషన్కి సమాచారం ఇస్తే మేము వెంటనే ఖమ్మం నుంచి కొత్తగూడెం వెళ్ళి అక్కడి నుంచి భద్రాచలం సిడిపిఓ దగ్గరికి వెళ్ళేసి దుమ్మగూడెం ఎంఆర్ఓ గారి సమక్షంలో ఈ యొక్క మహిళని ఆగస్టు ఫస్ట్ తారీఖు నాడు చేరదీయడం జరిగింది. తీసుకొచ్చేసి ఖమ్మం ప్రభుత్వ వైద్యశాలలో వైద్య పరీక్షలు చేయించితే మరి నెక్స్ట్ మంత్ పదహారు తారీఖు డెలివరీ డేట్ అని ఇచ్చారు. కానీ ముందుగానే ఒక పదిహేను రోజులు ముందుగానే తనకి పెయిన్స్ వస్తే హాస్పిటల్కి తీసుకుపోయాం, ప్రభుత్వ హాస్పిటల్కి. అక్కడ అందరూ భయపడ్డారు. ఆరోగ్యంగా ఉన్నవాళ్లే ఇవాళ సర్జరీస్ అవుతున్నాయి, నార్మల్ డెలివరీస్ తక్కువ అవుతున్నాయి. మరి ఈమెకి దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటారు. ఆ సందర్భంగా భగవంతుడు పండంటి మగబిడ్డని తీసుకెళ్ళిన అర్ధ గంటలోనే డెలివరీ అయింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. మరి ఈమెని తీసుకొచ్చిన తర్వాత శ్రీమంతం కూడా చేయడం జరిగింది. అందరి మహిళలకు, అందరి యువతులకి గర్భం దాల్చిన తర్వాత సాంప్రదాయబద్ధంగా ఏ కార్యక్రమాలు అయితే ఉంటాయో అవన్నీ కూడా తనకి మతిస్థిమితం లేకపోయినా, తన ఒక గిరిజన ఆదివాసీ అయినా కానీ ఒక మహిళ అనేది, యువతి అనేది భారతదేశ బిడ్డగా భావించాలి. ఆ సందర్భంగా శ్రీమంతం కూడా చేశాము. ఆ శ్రీమంత కార్యక్రమానికి ఎంతోమంది మానవతావాదులు ముందుకొచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. వారందరూ ఇరవై ఒకటో రోజున బారసాల చేస్తారు. మరి ఆ బారసాలను కూడా చేద్దామని సంకల్పిస్తే మానవతావాదులు ఎందరో ముందుకొచ్చారు. మరి ఇలాంటి వారిని ఎక్కడున్నా కానీ సమాజం అంతరికి కూడా సహకరించిన, సాయం చేస్తున్న, అండగున్న అధికారులకి, ప్రజలకి, మానవతావాదులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ధన్యవాదములు.